అందరికీ నమస్కారం. రాజమండ్రి నేను ఎప్పుడూ వస్తూ ఉంటా, ఆబ్వియస్లీ మీ అందరికి తెలిసిందే, నేను ఎప్పుడు వస్తూ ఉంటాను, రిలీజ్ అప్పుడు వస్తూ ఉంటాను. ఇప్పుడు ఒక ఓపెనింగ్కి చెన్నై షాపింగ్ మాల్ వారి 22nd అంటే 22వ స్టోర్ ఓపెనింగ్కి. సో మనకి ఏ రకమైన షాపింగ్ అయినా I think with their sarees, their collections, colours especially నాకు చాలా నచ్చాయి. సో ఎక్కడో చెన్నైకి వెళ్ళి షాపింగ్ చేసే బదులు వీళ్ళు అలా మన ఊర్లోనే <laughs> చెన్నై షాపింగ్ మాల్ పెట్టారు. సో అందరూ వచ్చి వాళ్ళ ఫ్యామిలీస్తో రావాలని, ఇంకా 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 చాలా స్టోర్స్ ఓపెన్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే అన్ని ఫెస్టివల్స్ వస్తున్నాయి, క్రిస్మస్, న్యూ ఇయర్స్, తర్వాత సంక్రాంతి. సో కలెక్షన్స్ అంతా అయిపోయే ముందు ముందే మనం స్టాక్ కొనుక్కొని ఓ పక్కన పెట్టుకుంటే బాగుంటుందని మీరందరూ రావాలి. Thank you, thank you so much.
Cinema కొత్త సినిమాలు ఏమన్నా చేస్తారు?
25వ తారీఖు రాబిన్ హుడ్ సినిమా నాది రిలీజ్ అవుతుంది, నితిన్ గారితో వెంకీ కుడుముల గారి డైరెక్షన్లో. సో మీరందరూ 25th, ఇదే December 25 థియేటర్కి వచ్చి సినిమాని మనస్ఫూర్తిగా ఒక ఫ్యామిలీ ఎంటర్టైనర్ని ఎంజాయ్ చేయాలని. Thank you. మాట్లాడతారు.
మేడం, రాజమండ్రి ఎలా ఉంది?
రాజమండ్రి నాకు కొత్త ఏం కాదండి,
పోనీ చెన్నై షాపింగ్ మాల్లో ప్రోడక్ట్ ఎలా ఉన్నాయి, ఏమేమి ఉంటున్నాయి?
లేదు లేదు, చాలా బాగున్నాయండి. All that collections, sarees and all that. వాళ్ళని నేను కట్టుకున్నది కూడా నాకు కలర్ చాలా బాగా నాకు పెక్యులర్ అనిపించాయి. కలర్ కాంబినేషన్స్ నాకు చాలా నచ్చాయి. ఇప్పుడు ఇంతకు ముందు కూడా ఒక lavender purple, and they coming at very good prices. And ఏం చెప్పాలమ్మా?
మేడం, రాజమండ్రి రోజ్ మిల్క్ తాగారా?
తాగాను,
మేడం, Pushpa 2,
అందుకే కొంచెం బుగ్గలు వచ్చాయి నిన్నటికి వాళ్ళు.
అంటే ఒక రోజుగా.
మరి
మేడం, Pushpa 3లో కూడా సాంగ్ చేస్తారు.
ఇంకా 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 ఇంకా
ఒకసారి మ్యామ్, అది ఒకసారి ఇటువైపు.
అయిపోయాను. సో అలా.